Venky cinema ఇరవై సంవత్సరాల తర్వాత రీ రిలీజ్కు రెడీ అయ్యింది. ఆల్రెడీ ప్రీ బుకింగ్స్ని కూడా ఓపెన్ చేశారు. టికెట్లన్నీ కూడా థియేటర్లో హాట్ కేకుల్లో అమ్ముడుపోయాయి. రెండు వేల నాలుగు మార్చి ఇరవై నాలుగున Tollywood లో ఈ సినిమా రిలీజ్ అయింది. Raviteja అండ్ sneha హీరో హీరోయిన్లుగా తెరకెక్కిన ఈ మూవీ సూపర్ హిట్ అయింది. సాధారణంగా ఎంత పెద్ద హిట్ సినిమా అయినా సరే ఆడియన్స్ అందరూ కూడా ఒక నెలలో లేదా ఒక సంవత్సరంలో మర్చిపోతూ ఉంటారు. కానీ వెంకీ సినిమా విషయంలో దీనికి ఆపోజిట్గా జరుగుతుంది. సినిమా విడుదలైన దాదాపు ఇరవై ఏళ్ళు అవుతున్నా దీని క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. నిజం చెప్పాలంటే అప్పుడు మీద ఇప్పుడు ఇంకా సూపర్ క్రేజ్ వచ్చేసింది. వెంకీ సినిమాకు అంత క్రేజ్ రావడానికి మెయిన్ రీజన్ సినిమాలోని ట్రైన్ పార్ట్. ఈ సీన్ కారణంగానే వెంకీ సినిమా జనాల మైండ్లో ఉండిపోయింది. వెంకీ మూవీకి ట్రైన్ పార్ట్ అనేది ఒక గుండెకాయ లాంటిది. జనాలకు స్ట్రెస్ రిలీఫ్ కూడా. బేసిక్గా జనం దగ్గర నుంచి సెలబ్రిటీస్ వరకు తమకు కాస్త మెంటల్గా టెన్షన్గా ఫీల్ అయినప్పుడు వెంకీ సినిమాలో ట్రైన్ సీన్ చూసి కూల్ అవుతున్నారు. ట్రైన్లో రవితేజ, శ్రీనివాస్ రెడ్డి, చిత్రం శ్రీను అండ్ రామచంద్ర గ్యాంగ్ చేసే హంగామా మామూలుగా ఉండదు. వీరితో పాటు Gajala క్యారెక్టర్లో బ్రహ్మానందం, బొక్క క్యారెక్టర్లో ఏవిఎస్ కామెడీ కుమ్మేశారు. హీరోయిన్ స్నేహను ఇంప్రెస్ చేయడానికి రవితేజ అతకని అబద్ధాలు చెప్పడం, Gajala బొక్క చేతిలో ఇరుక్కుపోవడం, తర్వాత క్రియేట్ అయ్యే ఫన్ ఫుల్గా నవ్వేలా చేస్తుంది. శ్రీను వైట్ల, కోన వెంకట్ కాంబినేషన్లో వచ్చిన సినిమాలో వెంకీ the best అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. వెంకీ సినిమాని ఎన్నిసార్లు చూసినా సరే బోర్ కొట్టకుండా అద్భుతంగా తీశారు. కేవలం కామెడీ మాత్రమే కాకుండా ఇందులో ఉన్న సస్పెన్స్లు కూడా సినిమాకు పెద్ద హైలైట్ అని చెప్పవచ్చు. ఇక డైలాగ్స్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ముఖ్యంగా రవితేజ స్నేహాను ఇంప్రెస్ చేయడానికి అబద్ధాలు ఆడి నవ్వుల పాలు అవ్వడం మామూలుగా ఉండదు. వెంకీ సినిమాకు దేవిశ్రీ ప్రసాద్ అందించిన బీజిఎం కూడా చాలా బాగుంటుంది. అండ్ అన్ని సాంగ్స్ కూడా సూపర్ హిట్ అయ్యాయి. చివరకు సినిమా కథను మలుపు తిప్పేది కూడా ట్రైన్ సీన్ కావడం విశేషం. మరి వెంకీ సినిమా మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.